podili పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నందు Podili junior civil court judge V Sri Pratyusha జోరు వర్షంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యాలయంలోని సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం న్యాయమూర్తి శ్రీ ప్రత్యూష మీడియాతో మాట్లాడుతూ మంచినీటి సౌకర్యం సరిగా లేదని, అదేవిధంగా రేషన్ బియ్యం బాగాలేవని తమ దృష్టికి వచ్చాయని, వాటిపై ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించి సమస్యల పరిష్కారం కృషి చేస్తానని తెలిపారు. న్యాయమూర్తి వెంట న్యాయవాదులు మునుగాల రమణ కిషోర్, ఎంఎస్ఎం భాష, బడుగురి వెంకటేశ్వర్లు, షేక్ షబ్బీర్ మరియు కస్తూర్బా బాలిక విద్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకి లెక్చర్లు
అందరు ఉన్నారా లెక్చరర్లు?
వాళ్ళు ఎక్కడ ఉంటారు మేడం?
లెక్చరర్లు అందరు
10th వాళ్ళకి సిబిఎస్సి అది కూడా అప్లోడ్ అవ్వలేదు. చాలాసేపటి నుంచి ట్రై చేస్తూ ఉన్నాము. అందుకని అవి కూడా కొంచెం కంప్లీట్ చేసుకొని మేడంకి కొరవలు ఇంకా 10 ఉన్నాయి, అవి అవ్వడం లేదు. అవి ఇచ్చి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్దామని కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే అప్పుడు
షిఫ్ట్ అవుతుందా?
తెలుసా? ఎవరు సమాధానం చెప్తున్నారు కదా, ఎవరనుకుంటున్నారమ్మా?
అలాగే.
podili జడ్జి గారు, podili జడ్జి గారు.
జడ్జి గారు
ఇబ్బందులు ఏం లేవుదమ్మా? జాగ్రత్త పడండి. మీరు చెప్పులు వేసుకోవాలి, ఇంకా జాగ్రత్త.
మీకు అదృష్టం మేడం, 2 రోజుల నుంచి జ్వరాలు వర్షాలు పడుతుంది బాగా. గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది.
నేను రోజు నేను మా ఇంట్లో మా ఫాదర్ జాగ్రత్త. ఏ క్లాస్?
క్లాస్ వరకు ఉంటారు. 9కి అంతా మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు. 6కి ఒక వాళ్ళు 8 కల్లా
ఈ కింద ఉండేవన్నీ క్లాస్ రూమ్స్ మేడం, పైన అంతా రూమ్స్.
ఇవన్నీ క్లాస్.
తెచ్చుకోండి నీట్గా. కారిడార్స్ నీట్గా లేదు, అక్కడేమో చెత్తగా ఉంటుంది, కిందేమో చెత్త ఉంటుంది.
తీసేసాము. ఈరోజు తీసేసాము మార్నింగ్.
మొత్తం ఫినిషింగ్ ఎవరు సూపర్ పెట్టి అవన్నీ చేపించాలి కదా, వాష్రూమ్స్ అన్ని నీట్ చేసుకోవాలి. బాగాలేదు ఎలా మరి? అంతమంది అంటే ఎలా ఉంటుంది చూడండి, బాలికలకి ఎంత ఇబ్బంది అవుతుంది పిల్లలకి.
ఎక్కువ చిన్న వాళ్ళు ఉంటారు మేడం. పైన నీళ్ళే ప్రాబ్లం మేడం మాకు.
చూసి చెప్పి సొల్యూషన్ ఇవ్వాలి కానీ నీళ్ళ ప్రాబ్లం వదిలేస్తే ఎలా?
యాక్చువల్గా చేసాం మేడం. 6 మంత్స్ బ్యాక్ మొత్తం ట్యాప్స్ అన్ని మళ్ళీ మార్చాం మేము, పైపులు కూడా. మళ్ళీ ఈ మంతే ప్రాబ్లం వచ్చింది.
మేము సడన్ ఇన్స్పెక్షన్కి వచ్చాము కేజీబీవి
పాఠశాల.
స్కూల్కి. పర్లే బాగానే ఉంది, కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ వాళ్ళు దిద్దుకుంటానని చెప్పారు. మిగతా వరకు అయితే చెప్పే అంటే బాగానే ఉంది.
యాక్టివ్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా మాట్లాడుతున్నారు, అంత చాలా ఇదిగా నేర్చుకుంటున్నారు, అంత బాగా మాట్లాడుతున్నారు. ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నారు, ఏదైనా ఇంగ్లీష్లో మాట్లాడినా మాట్లాడుతున్నారు. They are giving good answers also. ఏదైనా అడిగినా కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉందని అడిగినా కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు. They are telling they don't have any they are not facing any problems here. అంతవరకు మీకు అన్ని బాగానే ఉంది. హైజీనిక్గా కొంచెం ప్రాబ్లం ఉంది, అదొక్కటే. ఇంకోటి రేషన్ రైస్ కొంచెం అది ఒక్కటే బాగాలేదు, అది కొంచెం మార్చుకుంటే సరిపోయింది. ఇంకా కర్రీస్ బాగా చేస్తున్నారు. కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తే బాగుంటుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం we will put a report to DLSS.